పరమాత్మ తత్వజ్ఞానం కోసం ప్రయత్నం చేసుకుంటున్నటువంటి సందర్భాలు, వారు ఆయుస్సు యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి విధానాలు మనకు విస్తారంగా కనిపిస్తూ ఉంటాయి. వాటిలో బకదాల్భ్యుడు అని ఒక మహానుభావుడి యొక్క కథ చాలా విచిత్రమైనటువంటి కథ, చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి కథ. ఈయన కథ కూడా చాలా విచిత్రమైన సందర్భంలో బయటకు వచ్చింది. మహాభారత యుద్ధం మొత్తం పూర్తయిపోయిన తర్వాత ధర్మరాజు గారు ఇంతటి జనక్షయానికి కారణం అయినందుకు, ఇంతమందిని మారణ హోమం చేసినందుకు, లేదా ఇంత మహాయుద్ధానికి కారణమైనందుకు ప్రాయశ్చిత్తంగా అశ్వమేధ యాగం చేయాలి అని సంకల్పించాడు. సంకల్పిస్తే దానికి గుర్రాన్ని రక్షించటానికి ఎవరెవరు వెళ్ళాలి అని విచారణ వచ్చింది. సరే, గుర్రాన్ని సంరక్షించడానికి ఇంకోళ్ళు ఎవరో కాదు, ఆ యాగాశ్వాన్ని కృష్ణార్జునులే సంరక్షించాలి అని నిర్ణయించుకున్నారు. ఈ కృష్ణార్జునులు క్రమంగా దాన్ని సంచరి సంచరి అశ్వం సంచరిస్తోంది, దాన్ని సంరక్షించుకుంటూ వస్తున్నారు. వస్తూ ఉంటే ఒకచోట ఈ అశ్వం, యాగాశ్వం ఒక సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఆ సముద్రంలోకి వెళ్ళిపోగా అప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి, మయూరధ్వజుడు అనేవాణ్ణి, ఇంకొక సుమారుగా ఒక నలుగురై మొత్తం ఐదుగురిని మాత్రం పిలిచి, మీ రథాలు సముద్రంలో కూడా వెళ్ళగలవు, కాబట్టి మనం ఐదుగురు ప్లస్ ఒకటి నేను ఆరుగురం, మొత్తం మనమందరం కలిసి ఆ అశ్వాలను వెతుక్కుంటూ సముద్ర గర్భంలోకి వెళదామన్నాడు. సముద్ర గర్భంలోకి వెళ్ళారు. సముద్ర గర్భంలోకి వెళితే సముద్ర గర్భంలో వెళ్ళగా వెళ్ళగా ఒకచోట చాలా దట్టమైన అడవి కనిపించింది. ఆ దట్టమైన అడవి మధ్య ఒక పెద్ద మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు కింద పుట్ట, ఆ పుట్టలో తపస్సు చేసుకుంటున్నటువంటి ఒక సన్నటి ఎముకలు మాత్రమే మిగిలినటువంటి ఒక సన్నటి మహర్షి వీళ్ళు కనిపించారు. ఇవి కనిపించినాయి, వేరే ఎవరూ లేదు, అక్కడేమి జనసంచారం లేదు. సముద్ర గర్భంలోకి వెళ్ళటం ఏమిటి, లేదా అక్కడ సముద్ర గర్భంలో అడవి ఉండటం ఏమిటి, సముద్ర గర్భంలోకి రథాలు వెళ్ళటం ఏమిటి అనేటువంటి సాధారణమైన ప్రశ్నలు వేసే పరిస్థితిలో మనం లేము. మనం ఎంతో కొంత వీటిల్లో తత్వార్థాలు ఉన్నాయి, ఉంటాయి అని అర్థం చేసుకునేటువంటి స్థాయికైతే ఎదిగిపోయాం. అందువలన వాటి తత్వార్థాలను మనం ఉన్నాయి అని అర్థం చేసుకుందాం, ఏమున్నాయని వేరే సందర్భంలో కుదిరితే మనం చూసుకుందాం. లోపలికి వెళ్ళారు. అక్కడ సన్నటి మనిషి అక్కడ కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. తపస్సు చేసుకుంటున్న వాణ్ణి వీళ్ళు వెళ్ళి నమస్కారం చేసుకున్నారు.
పెద్ద మనిషి ఉన్నాడని వెళ్ళినవాడు అర్జునుడు, అందులో మహా వినయశీలి ఆయన. ఆయన దండం పెట్టాడు. దండం పెడితే ఆ సన్నటి మహర్షి కళ్ళు తెరిచి చాలా సంతోషించి, అర్జునుడు నువ్వు మంచి పని చేసావు, నువ్వు రావటం అనేది చాలా సంతోషం, నీతో పాటు హృషీకుణ్ణి కూడా హృషికేశుణ్ణి కూడా తీసుకొచ్చారు మీరు, కృష్ణ పరమాత్మను తీసుకొచ్చారు, ఇంకా సంతోషంగా ఉంది అన్నాడు. అని బయటకు వచ్చాడు ఆయన. బయటకు వచ్చేసరికి ఆయన ఒంటి మీద బురద, ఒకటే బురద, సముద్ర గర్భంలో ఉన్నాడాయ, అందులోనూ పుట్ట, పుట్ట మీద పుట్టలో ఉండేటప్పటికీ ఒళ్ళంతా బురదగా ఉంది. ఆ బురద ఒక రకమైన వాసన కూడా వేస్తోంది. రావటంతో వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు, అంతా విచిత్రమైన సందర్భాలుగా ఉన్నాయండి, మీరు అసలు సముద్ర గర్భంలోకి ఉండటం ఏమిటి, ఈ సముద్ర గర్భంలో మీరు తపస్సు చేయటం ఏమిటి, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు, ఈ సముద్ర గర్భంలో తపస్సు చేయటానికి కారణం ఏమిటి, ఏమిటి ఇక్కడ ఎందుకు కూర్చున్నారు, అసలు ఈ స్థానం యొక్క ప్రత్యేకత ఏమిటి అని రకరకాలుగా ప్రశ్నలు వేశారు. ఆయన అన్నాడు, మీకంటే కూడా ప్రశ్నలు నా దగ్గర ఎక్కువ ఉన్నాయి, మీరు ఐదుగురు ఎందుకు వచ్చారు, ఐదుగురితో పాటు ఆరవ వాడుగా ఈ కృష్ణ పరమాత్మ ఎందుకు వచ్చాడు, ఇని ఈ ప్రశ్నలకు కనుక సమాధానం సరిగ్గా తెలిస్తే మీరు అడిగిన ప్రశ్నలు ఎందుకు పనికిరావు అని తేలిపోతాయి. మీరు ఐదుగురు ఐదు ఇంద్రియాల, ఆయన హృషికేశుడు అనేటువంటి ఈ ఇంద్రియాలన్నిటినీ నియంత్రించేటువంటి అంతర్యామ అనే విషయం గనక సరిగ్గా తేలిపోతే మీ ప్రశ్న మీరు వేసిన ప్రశ్నలకు సమాధానాలే అక్కర్లేదు. అయినా సరే అడిగినందుకు మాత్రం నేను సమాధానాలు చెప్తాను. నా పేరు బకదాల్భ్యుడు. బకదాల్భ్యుడు అనే పేరు ఎవరో పెట్టలేదు, నేనే పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నాను అంటే, నేను మొదట్లో ఎప్పుడు పుట్టాను అనే లెక్క నాకు సరిగ్గా తెలియదు. జీవితపు ప్రారంభ దశలలో దీర్ఘాయుస్సు కావాలి అని తపస్సు చేశాను. దీర్ఘాయుస్సు ఎందుకు కావాలి అంటే, నేను కూడా అప్పుడు విన్నాను, అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాంగతిం అని విన్నాను. చాలా జన్మల పాటు సాధన చేస్తే గాని సిద్ధి లభించదు అని వింటూ వచ్చాను. చాలా జన్మల పాటు సాధన చేయటం మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అందువలన ఒకే జన్మలో పూర్తయిపోవాలి, ఒకే జన్మలో సాధన పూర్తయిపోవాలి అని అనుకున్నాను. అనుకుని ఆ సాధన పూర్తయ్యేంత ఆయుస్సు రావాలి అని ప్రాథమికంగా తపస్సు చేసుకున్నాను. ఆయుస్సు అయితే వచ్చింది. ఆయుస్సు ఎంత వచ్చింది అని లెక్క కట్టుకుని చూసుకుంటే సుమారుగా ఎంత వచ్చి ఉండొచ్చు, లేదా ఎంత ఇప్పటికి ఎంత ఆయుస్సు గడిచి ఉండొచ్చు అని కూడా లెక్క చూసుకుంటే ఒకేసారి మీరు చెప్పే సహస్ర చతుర్యుగ సహస్రాణి బ్రహ్మణో దినముచ్యతే అని లెక్కలో చెప్పేటువంటి బ్రహ్మగారు అంటే నాలుగు వేల ఏళ్ల నాలుగు వేల యుగాల పాటు ఆయనకి పగలు, నాలుగు వేల యుగాల పాటు ఆయనకు రాత్రి, ఈ రెండు కలిపితే ఒక రోజు, ఇలాంటి రోజులు నెల కలిపితే మాసము, అలాంటి నెలలు పన్నెండు కలిపితే సంవత్సరము, అలాంటి సంవత్సరాలు వంద.
ఇవి కలిపితే ఆ బ్రహ్మగారికి ఒక ఆయుస్సు కదా. అట్లాంటి బ్రహ్మగారులను సుమారుగా నేను ఇరవై ముప్పై మందిని చూశాను. ఇరవై ముప్పై మందిని బ్రహ్మగారులను చూశాను. మీరు అనుకునేటువంటి మార్కండేయ మహర్షి ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూశానో లెక్కలేదు. మార్కండేయ మహర్షులైతే వంద నూట యాభై మంది వెళ్ళిపోయారు. మీరు చెప్పేటువంటి చిరంజీవులు అశ్వత్థామ, బలిర్వ్యాస అనేవాళ్ళు ఎన్ని వేల మంది వెళ్ళారో తెలియనే తెలియదు నాకు. వాళ్ళని లెక్కే వాళ్ళ ఆయుస్సును నేను లెక్క వేయలేదు. ఇరవై ముప్పై మంది ఈ మీరు చెప్పే అతి దీర్ఘకాలం జీవించేటువంటి బ్రహ్మలు ఇప్పటికి వెళ్ళిపోయారు. ఈయన ఎన్నో వాడో నాకు కూడా సరిగ్గా గుర్తులేదు. అంత సుదీర్ఘమైనటువంటి ఆయుస్సును పొందాను. ఎందుకు పొందాను అంటే సాధన ఈ జన్మతో పూర్తయిపోవాలి అని మొండితనం. సాధారణంగా ఈ మొండితనం పనికిరాదు, ఈ మొండితనం పనికిరాదు. సాధన ఒక జన్మలో పూర్తయిపోవాలి అనుకునేదే పెద్ద అజ్ఞానం అనే సంగతి తర్వాతే తర్వాతే నాకు తెలిసింది. ఎందుకంటే సాధనలో జరిగేటువంటి చిన్న చిన్న తప్పులకు చిన్న చిన్న తప్పులకు వేరువేరు జన్మలలో గనక పరిష్కారం వస్తే అది కొంచెం సహించదగ్గదిగా ఉంటుంది, దాన్ని మనం సహించుకోవటానికి వీలుగా ఉంటుంది. ఒకే జన్మలో తప్పు, తప్పుకు ప్రతిఫలం ఈ రెండు గనక పక్కపక్కనే కనిపిస్తూ ఉంటే చాలా కష్టంగా ఉంటుంది, చాలా సంక్లిష్టంగా ఉంటుంది. దానికి నేనే ఉదాహరణ. నేను సుదీర్ఘమైనటువంటి తప్ ఆయుస్సును పొందిన తర్వాత తపస్సు ప్రారంభించాను. తపస్సు ఎంత దాకా వెళ్ళిందంటే నా తపస్సును అందుకోగలిగిన వాడు ఈ సృష్టిలో లేనే లేడు అని నాకే అర్థమైపోయింది నాకే అర్థమైపోయింది. నా తపస్సుకి అసలు సాటి అనేది లేనే లేదు. అటువంటి స్థితికి నేను చేరుకున్నాను. చేరుకుంటే ఒకరోజు నాలుగు ముఖాలతో ఒక ఆయన వచ్చాడు. వచ్చిన ఆయన ఊరుకోకుండా వేదాలు వల్లిస్తున్నాడు. ఆయన వేద వేదమంత్రాలను చెప్తున్నాడు. నాలుగు ముఖాలతోనూ నవ్వుతూ, ఒరే అబ్బాయి, నువ్వు తపస్సు చేస్తున్నావు, తపస్సు చేస్తే వాటికి ఫలితాన్ని ఇవ్వవలసిన బాధ్యత నాదిరా, అందువలన ఏ కోరికతో తపస్సు చేస్తున్నావో చెప్పు, తీరుస్తానన్నాడు. ఆయన పిల్ల బ్రహ్మ నా ముందు, ఆ విషయం ఆయనకి తెలియదు. ఆయన ఎన్నోవాడో నాకే సరిగ్గా గుర్తులేన్నాను. నేను చెప్పేది హిరణ్య గర్భులే ఇరవై ముప్పై మంది వెళ్ళిపోయారు అన్న తరువాత ఈ చతుర్ముఖ బ్రహ్మలు ఎంతమంది వెళ్ళారో నాకేం లెక్కుంది. ఆయన్ని చూడంగానే నాకు ఒక రకంగా ఇది అనిపించింది, నీకోసం కాదురా అబ్బాయి నేను పని నేను తపస్సు చేసేది, నువ్వు నాకు ఫలితాన్ని ఇచ్చేవాడివి అయ్యావా, పో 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 పో, నా తపస్సుకు అడ్డం రాకు అని అనేశాను. అలా అనటం సృష్టి నియమాలకు విరుద్ధం. ఈ సృష్టిలో బ్రహ్మగారి సృష్టిలో ఉండగా ఆ సృష్టి చేసిన బ్రహ్మగారిని గౌరవించటం అనేది ఎవ్వరికైనా సరే తప్పనిసరి. నాలో వచ్చినటువంటి ఆ చిన్న గర్వానికి పరమాత్మ వెంటనే సమాధానం చెప్పదలుచుకున్నాడు. చెప్పదలుచుకుని నాతో పాటు నాలాంటి తపస్సు చేసేవాడి యొక్క తపస్సుని సరిగ్గా కొలత వేయకుండా, సరిగ్గా ఈయన ఈయన ఏం తపస్సు చేస్తున్నాడు అని చూసుకోకుండా వచ్చి ఫలితాన్ని ఇస్తాను అనే పొగరు చూపించిన బ్రహ్మగారికి కూడా పాఠం చెప్పదలుచుకున్నాడు. మమ్మల్ని ఇద్దరినీ ఒక సుడిగాలిలో చుట్టి సుమారుగా ముప్పై నలభై లోకాలకు తిప్పాడు. ముప్పై నలభై లోకాలకు తిప్పాడు. ఆ లోకాల్లో మేము చూసిన విషయాలు మాకే చాలా ఆశ్చర్యం వేసినాయి, చాలా ఆశ్చర్యం వేసినాయి. నాలుగు ముఖాల బ్రహ్మే చాలా గొప్ప అనుకుంటే ఎనిమిది ముఖాల బ్రహ్మ కనిపించాడు. ఎనిమిది ముఖాల బ్రహ్మ ఆశ్చర్యం అనుకుంటే పదహారు ముఖాలు ఆయన కనిపించాడు. ముప్పై రెండు, అరవై నాలుగు ఇలా సంఖ్యలు పెరిగిపోతూ పెరిగిపోతూ ఉన్నాయి. చివరికి ఒక వేయి ముఖాలు కలిగిన, అనంతమైనటువంటి ముఖాలు కలిగిన ఆయన ఒక ఆయన కనిపించాడు. ఆయన మమ్మల్ని చూడంగానే ఆహాహాహా, పెద్ద మనుషులు వచ్చారు, ఈయన మహాతపస్వి, ఈయన మహాసృష్టికర్త, ఇలాంటి వాళ్ళు నా దగ్గరికి రావటం నాకు చాలా సంతోషం, రండి కూర్చోండి అని అన్నాడు. ఎందుకో ఆయన్ని చూడంగానే మా ఇద్దరికి అనుమానం వచ్చింది, ఈయన ఎవరు, బ్రహ్మ లేకపోతే ఆ బ్రహ్మను కూడా దాటిన తత్వమా అని అనుమానం వచ్చింది. జాగ్రత్తగా ఇద్దరం పరికించి చూశాము. చూస్తే మాలాంటి సాధారణ పురుషుడు కాదు, మమ్మల్ని అనుగ్రహించటానికి, మాలో గర్వాన్ని పూర్తిగా పరిహరించటానికి వచ్చిన పరమాత్మ అనే విషయం మాకు అర్థమైంది. అయితే అంతటి పరమాత్మ కూడా మాకెందుకు గౌరవం చేస్తున్నాడు అని మేము ఆలోచించాము. ఆలోచించి ఓహో, ఎంతటి వాడికైనా సరే గర్వం పనికిరాదన్నమాట. ఎంత తపస్సు చేసుకునేవాడికైనా, ఎంత సుదీర్ఘమైన ఆయుస్సు ఉండేవాడికైనా సరే గర్వం పనికిరాదు. ఎంత సృష్టికర్తకైనా, ఎంత పెద్ద సృష్టిని చేసినవాడికైనా సరే గర్వం పనికిరాదు. ఆ గర్వం గనక వచ్చినట్లయితే వారు వారి యొక్క సాధన స్థాయి నుండి కొంచెం దిగజారిపోయినట్లవుతుంది. గర్వం లాంటి తామస భావాలకు దూరంగా సాధకులు ఉండాలి అనే విషయాన్ని మాకు చెప్పదలిచాడు పరమాత్మ. అందుకనే మమ్మల్ని ఇద్దరిని సుడిగాలి అనే తోకలో చుట్టి నానా లోకాలు తిప్పాడు. నానా తిప్పలు పడ్డాం, ప్రాణాలు ఏమైపోతాయి అని భయపడ్డాం. అటువంటి స్థితికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఒక్కసారిగా అంతర్ధానం అయిపోయాడు. ఈ పరమాత్మను నేను ప్రతి సృష్టిలోనూ చూస్తూనే ఉన్నాను, ప్రతి సృష్టిలోనూ చూస్తూనే ఉన్నాను. ఎక్కడ చూస్తున్నాను అంటే ఓ చిన్న మర్రాకు, ఆ మర్రాకులో ఒక చిన్న పిల్లవాడు, పిల్లవాడు తన కాలి బ్రొటను వేలుని నోట్లో పెట్టుకుంటూ ఉంటాడు. చాలా అందంగా ఉంటాడు. ఎలాగైనా సరే ఆ పిల్లవాడిని పట్టుకుందామనుకుని దగ్గరికి వెళతాను. దగ్గరికి వెళ్ళే లోపల పిల్లవాడు మాయమైపోతాడు. ఈ లోపల పిల్లవాడితో పాటు ఈ సృష్టి మొదలైపోతుంది. ఆ సృష్టి పెరిగిపోతూ ఉంటుంది. మళ్ళీ ప్రళయం వస్తోంది. ప్రళయంలో మళ్ళీ పిల్లవాడు, పిల్లవాడిని పట్టుకోవడానికి వెళ్ళేసరికి మళ్ళీ పారిపోతున్నాడు. ఇది నిరంతరం జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. నాలో ఉండేటువంటి లోపాలను, నాలో ఉండేటువంటి దోషాలను ఒక్కొక్క దోషాన్ని ఒక్కొక్క దోషాన్ని క్రమంగా నేను తగ్గించుకుంటూ లేదా తీసేసుకుంటూ వస్తున్నాను. ఎప్పుడు ఆ పరమాత్మ దొరక్కపోయినా, ఎప్పుడు ఆ పిల్లవాడు దొరక్కపోయినా నేను చేసిన తప్పేంటి అని వెతుక్కుంటూనే ఉన్నాను.
వెతుక్కుంటూ ఉంటే ఏదో తప్పు దొరుకుతోంది. ఆ తప్పు పోగొట్టుకోవటం కోసం మళ్ళీ కూర్చుంటూనే ఉన్నాను. కూర్చుని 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 ఇన్నేళ్ళు జరిగిపోయింది. చివరికి నా తపస్సు మీద నాకే కోపం వచ్చేసింది. నా తపస్సు మీద నాకే ఒక రకమైన ఏహ్యభావం వచ్చేసింది. నాది కొంగ జపం అని నాకు అనిపించేసేసింది. అందుకని ఆ కొంగ జపం అనడానికి వీలుగా బకహ అని నాకు నేనే పేరు పెట్టుకున్నాను. బకహ అంటే కొంగ కదా. కొంగ జపం చేసేవాణ్ణి, నా తపస్సుకు ఏమీ విలువ లేదు అని నేను బకదాల్భ్యుడు బకహ బకహ అని నేనే పేరు పెట్టుకున్నాను. పేరు పెట్టుకుని నా తపస్సుని ఏదో జాగ్రత్తగా సాగించుకుంటున్నాను. ఈరోజు వచ్చాడు ఈయన కృష్ణ పరమాత్మ. ఈయన్ని ఈసారి మాత్రం నేను విడిచిపెట్టను, ఈసారి మాత్రం పొరపాటును కూడా విడిచిపెట్టను విడిచిపెట్టను ఎంత విడిచిపెట్టను అంటే ఈయన పారిపోతాడేమో అని భయంతో ఇప్పుడే చూడండి ఆయన్ని కౌగలించుకుంటాను అని గట్టిగా వెళ్ళి కౌగలించుకున్నాడు. వీళ్ళకేమో బురద వాసన, మనిషి సన్నగా ఉన్నాడు, చూడ్డానికి అంత అనుకూలంగా లేడు, బురద వాసన. కానీ కృష్ణ పరమాత్మ మాత్రం ఇటువంటి వాణ్ణి ఏమీ కాదనకుండా ఆయన కూడా కౌగలించుకున్నాడు. కౌగలించుకున్న తరువాత ఆయన శరీరం మీద ఉండేటువంటి బురద మొత్తం దుర్వాసన పోయి, దుర్వాసనను వెదజల్లటం పోయి సువాసనలను వెదజల్లటం ప్రారంభించింది. ఆయన చెప్పాడు, అప్పుడు చెప్పాడు, ఇది నా ఒంటి మీద ఉండేటువంటి బురద ఏమీ కాదు, ఇది నేను చేసుకున్నటువంటి కర్మ. ఇది ఎప్పటికైనా సరే ఇలా దుర్వాసన వెదజల్లుతూనే ఉంటుంది, నాకు మరొక జన్మను ఇవ్వటానికి ఇది సిద్ధంగా ఉంటూనే ఉంటుంది. కానీ ఈ పరమాత్మతో కలిసిపోయాను కాబట్టి, పరమాత్మను పట్టుకున్నాను కాబట్టి, పరమాత్మను పొందాను కాబట్టి, పరమాత్మను విడవకుండా పట్టుకున్నాను కాబట్టి నా ఈ కర్మ గంధాలు లేదా ఈ భవబంధాలు పూర్తిగా తొలగిపోయినాయి. నా కర్మగంధం దుర్వాసన వెదజల్లటం పోయింది, సువాసనను వెదజల్లుతోంది. పరమాత్మను పట్టుకుంటేనే, పరమాత్మను పొందితేనే ఏ ఆయుస్సుకైనా సరే సార్థకత. పరమాత్మను పొందకపోతే మాత్రం ఏ ఆయుస్సుకి సార్థకత లేదు అనటానికి నేనే తార్కాణంగా నిలిచాను. కాకపోతే నేనే చేసుకున్న తప్పుకు నేను ఇంత సుదీర్ఘకాలం దీన్ని అనుభవించి చివరికి ఈరోజు ఈయన్ని పట్టుకోగలిగాను. మీరు ఏ విషయంలోనైనా సరే జాగ్రత్తగా ఉండండి. మీరు చేసుకునేటువంటి తపస్సులలో గర్వం కానీ మరొక దుర్భావం కానీ లేకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఆయుస్సు కావాలి, ఆయుస్సుతో ఏదో సాధించేద్దాం అనేటువంటి అనవసరమైన తపన పెట్టుకోవద్దు. మీకు లభించింది ఎంత స్వల్పమైన ఆయుస్సు అయినా సరే దాన్ని సార్థకం చేసుకోవటానికి ప్రయత్నం చేసుకోండి. ఆ ఆయుస్సుని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. మీ పరిధిలో లేని ఆయుస్సును పెంచుకోవాలనే తపస్సు చేసి అనవసరంగా కాలక్షేపం చేసుకోకండి.
ఆయుస్సు దాని మానాన అది వెళుతుంది. ఈ ఆయుస్సు కాకపోతే పై ఆయుస్సు వస్తుంది, దాని దాన్ని కాకపోతే పై ఆయుస్సు వస్తుంది. ఆయుస్సు గురించి లెక్కలు వేసుకోవద్దు. ఆయుస్సును సద్వినియోగం చేసుకోవటం మీద దృష్టిని పెంచుకోండి. అలా దృష్టిని పెంచుకున్నప్పుడు సుదీర్ఘమైనటువంటి ఆయుస్సును కోరుకోకుండా, అనవసరమైనటువంటి సుదీర్ఘమైన ఆయుస్సును కోరుకోకుండా ఉన్న ఆయుస్సును సద్వినియోగం చేసుకోవాలి అనే సంకల్పం మీలో ప్రారంభమైనప్పుడు మీరు క్రమంగా పై పై సోపానాలకు చేరుకుంటారు. క్రమంగా మీరు పరమాత్మను తప్పకుండా పొందుతారు. ఇది అందరికీ నేను చెప్పే పాఠం, నా జీవితం ఒక పాఠం అని ఆ బకదాల్భ్య మహర్షి గారు అర్జునుడు మొదలైన వాళ్ళందరికీ చెప్పారు. అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకుని పరమాత్మ తేహోరాత్ర విదో జనాః, అహోరాత్రాలంటే ఏమిటో ఎవరికీ సరిగ్గా తెలియవు. అహోరాత్రాలంటే ఏమిటో బాగా తెలిసిన వాళ్ళు కూడా సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుహు రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః, అటువంటి వాళ్ళు కూడా పరమాత్మను పొందకపోతే, పరమాత్మను ఒకసారి గనక మనం తత్వజ్ఞానంతో తెలుసుకోలేకపోతే ఆ జీవితం వ్యర్థం అని స్పష్టంగా చెప్తున్నారు. అందువలన ఏ పరిస్థితుల్లోనైనా సరే, ఏ దశలోనైనా సరే, వేరే ఏ లోకానికి వెళ్ళినా సరే, ఎక్కడికి పోయినా సరే పునరావృత్తి లేదా పునర్జన్మ అనేది తథ్యం. మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ నవిద్యతే, పరమాత్మనైనటువంటి నన్ను పొందితేనే పునర్జన్మ లేకుండా ఉండటం అనేది సాగుతుంది అని ఈ రెండు శ్లోకాలలో మనకు పరమాత్మ ఉపదేశం చేస్తున్నాడు. ఇంకా కూడా అవ్యక్తావ్యక్తయ సంత అని అనే పై పై శ్లోకాలలో ఈ సృష్టి గురించి, సృష్టి యొక్క తత్వాన్ని గురించి పరమాత్మ ఒక దృక్కోణాన్ని మనకు చూపించబోతున్నాడు. ఆ దృక్కోణాన్ని కూడా మనం అర్థం చేసుకుందాం. మనకున్నటువంటి స్వల్పమైనటువంటి ఆయుస్సును, ఎంత స్వల్పమైనా పర్వాలేదు, ఎంత స్వల్పమైనటువంటి ఆయుస్సు అయినా సరే సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేసుకుందాం. ఆ ప్రయత్నంలో మనకు కూడా ఉండవలసిందిగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తిగా ప్రార్థించుకుందాం. ఈ ప్రార్థనతో ఈరోజు పారాయణ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.